ఒక ఊళ్ళో గోవిందుని యువకుడు ఉండేవాడు అతను ఆవులు దేవుల మందనుకుండ ప్రాంతానికి తీసికెళుతుండేవాడు అయితే అవి గడ్డి మేస్తూ చుట్టుపక్కల పడితే అటు వెళ్ళిపోతుండేవి తప్పిపోతే దొరకవని గోవిందుడు వాటికి చిన్న చిన్న గంటలు మెడకు కట్టాడు వాటిని మేతకు వదిలేసి తాను కట్టెలు కొడుతుండేవాడు సాయంత్రం అన్నింటిని ఇంటికి మళ్లించేవాడు గంటలు కట్టడంతో ఎంత దూరంలో ఉన్నా వాటిని గుర్తించేవాడు ముఖ్యంగా తనకు ఎంతో ఇష్టమైన ఆవుకి మంచి ఖరీదైన గంట కట్టాడు అందువల్ల అది తప్పిపోకుండా ఉండేది ఒకరోజు ఆ గేదెలు వైపు ఒక వ్యక్తి వెళుతూ ఆ ఖరీదైన గంట ఉన్న ఆవును చూశాడు ఆ ఆవును ఎలాగైనా తస్కరించాలనుకున్నాడు వెంటనే గోవిందుడి దగ్గరికి వెళ్లి ఆవు మెడలో గంట ఎంతో బావుంది నాకు అమ్ముతావా నీకు కావాల్సినంత సొమ్ము ఇస్తాను అని అడిగాడు వీడవడు వెర్రివాడులా ఉన్నాడు ఉత్తి గంటకి ఎంతో డబ్బులిస్తున్నాడు అని మనసులో నవ్వుకుని సరేన్నాడు గోవిందుడు ఆ వ్యక్తి ఆ గంటను తీసుకుని డబ్బులిచ్చి వెళ్లాడు ఆ మరునాడు ఆ గంట కొన్న వ్యక్తి గోవిందుడు ఉన్న చోటికి వచ్చాడు నెమ్మదిగా మెడలో గంటలేని ఆవును ఇంటికి తీసుకెళ్లిపోయాడు సాయంత్రం కాగానే ఆ ఆవు తప్ప అన్నీ కనిపించాయి గంట లేకపోవడంతో ఆ ఆవు ఎక్కడున్నదో తెలియలేదు ఆవు పోయిందని బాధపడ్డాడు ఆ గంట కొన్న వాడే ఆవును దొంగిలించి ఉంటాడని గ్రహించలేకపోయాడు అయ్యో గంట ఉంటే బాగుండేదే అని చింతించాడు నీతి పోతే మన దగ్గర ఉన్నది కూడా పోతుంది